అందరికీ నమస్తే. వార్తలు చూద్దాం. పెద్దపల్లి జిల్లా the great రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ గురించి మాట్లాడుకుందాం. ఇక అంశం ఏంటంటే, నిన్న చూసినాం మనము అన్ని దినపత్రికలల్లో మూడు రెండు రోజుల నుంచి వెళ్ళి ఓ వార్త చక్కర్లు కొడుతుంది. ఏంది, యాభై డివిజన్లను అరవై డివిజన్లుగా మారుతున్నాం అని చెప్పేసి చెప్పారు. అయితే ఈ విషయం పక్కన పెడితే కరీంనగర్లో అరవై డివిజన్లను ఇంకా ఎక్కువ పెంచడానికి అంటే పునర్విభజన కోసం వాళ్ళు రెండు మూడు రోజుల సమయం తీసుకున్నారు. మరి ఆ సమయం గురించి మనకెందుకు అని చెప్పేసి మాట్లాడుకుంటే వాళ్ళు వారం నుంచి వెళ్ళి కసరత్తు చేశారు. కానీ రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ మాత్రం ఒకటే రోజుల ఒకటే రో ఒకటే రోజుల మొత్తం డ్రాఫ్ట్ కాపీ మొత్తం చేసేసింది. అంటే మనోళ్ళు ఎంత స్పీడ్గా పనిచేస్తారో అర్థం చేసుకోవాలి. ఆ స్పీడ్ ఏంది, వాళ్ళు ఎట్లాంటి అంశాలను తీసుకొచ్చి ముందు పెట్టిర్రు, ఏ ఏ అంశాలను తీసుకొచ్చి ముందు పెట్టిర్రో చూడాలి. ఇక విభజన అంటే ఎట్లుండాలి, ఓ దీర్ఘచతురస్రాకారంగానో, ఓ సర్కిల్ ఆకారంగానో, లేకపోతే ఓ ట్రయాంగిల్ ఆకారంగానో ఆ డివిజన్లను ఏర్పాటు చేయాలి. ఏ ఇక తెలిసిన వాళ్ళు చేయాలి. ముందుగా ఏం చేయాలి, రామగుండం కార్పొరేషన్లో తెలిసిన వాళ్ళు పునర్విభజన చేయాలి. ఇక ఎట్లున్నది, ఏం జరిగింది అంశం చూడుర్రి. డివిజన్ పునర్విభజనలలో లోపించిన పారదర్శకత, జాబితాలో చోటు చేసుకుని బ్లాకులు, క్షేత్రస్థాయిలో పదమూడు వందల ఓట్లు, జాబితాలో మూడు వేల మూడు వందల ఓట్లు. ఈ మూడు వేల మూడు వందల ఓట్లట క్షేత్రస్థాయిలో పదమూడు వందల ఓట్లే ఉన్నాయి. కానీ వీళ్ళు మాత్రం ఇచ్చిన డ్రాఫ్ట్ కాపీల పదమూడు వేల మూడు వందల ఓట్లు ఎట్లా వచ్చినాయో ఆ అన్నలకు, ఆ సార్లకు, ఆ అక్కలకు అందరికి దండేసి దండం పెట్టి మొక్కాలి. ఇది ఎందుకు మొక్కాలి అంటే ఎట్లున్నదంటే రామగుండం కార్పొరేషన్ డ్రాఫ్ట్ కాపీ నిజంగా తెలిసిన వాళ్ళే వేసిర్రా? నిజంగా రామగుండం మున్సిపల్ కార్పొరేషన్లో పనిచేసే అధికారులు డివిజన్ విభజన ఏ విధంగా చేయాలో వాళ్ళకి అర్థమయ్యే చేసిర్రా, లేదంటే ఏదో టైంపాస్ కూర్చొని ఏదో విభజన చెప్పిర్రు, ప్రభుత్వం అడుగుతుంది ఏదో లెక్క పంపించాలని డ్రాఫ్ట్ కాపీ వేసిర్రా? ఇక మీరే అర్థం చేసుకోవాలి. కొన్ని కొన్ని డివిజన్ల మచ్చుకు మనం మాట్లాడుకుంటే పాత డివిజన్ ముప్పై మూడు, ప్రస్తుతం కొత్త డ్రాఫ్ట్ డివిజన్ ఆధారంగా చెప్తే నలభై ఒకటో డివిజన్ ఫోర్టీన్ టూ బ్లాక్ అని చెప్పేసి అరవై ఏడు వరకు ఇచ్చారు. మరి అరవై ఏడు నుంచి అరవై ఎనిమిది నుంచి మిగతా ఫోర్టీన్ టూ బ్లాక్ కు సంబంధించిన ఆ ఇండ్ల వివరాలు ఏ డివిజన్ లో కూడా రాలే. అవి తీసుకుపోయి నలభైలో కలపలే, నలభై ఒకటిలో కలపలే, ముప్పైలో కలపలే, ఒకటిలో కలపలే, రెండులో కలపలే. మరి వాళ్ళు ఏంటిది, వాళ్ళు రామగుండం కార్పొరేషన్లో లేరా? మరి ఎట్లాంటి అంశం ఏంది ఇది? మరి ఎక్కడో ఉన్న అంశాలను తీసుకొచ్చి ఈ విషయాల్లో కలుపుడు, అసలు ఈ సంబంధం లేని వ్యవస్థను తీసుకొచ్చి ఇంకో వ్యవస్థలో కలుపుడు, ఇదేనా మీ డివిజన్లలో మీరు చేసే అంటే డివిజన్ విభజనలలో చేసే ముచ్చట్లు? మరి అర్థమై చేస్తున్నారా, అర్థం కాలేని చేస్తున్నారా? క్షేత్రస్థాయిలో పదమూడు వందల ఓట్లు ఉంటే మీరు ఆ డివిజన్ను మూడు వేల మూడు వందల ఓట్లు ఎట్లా చూపెట్టిర్రో అర్థం కాలే. అసలు ఇంకా ఏందట అంటే పునర్విభజన పారదర్శకత లేకుండా జరిగింది. పునర్విభజన ప్రక్రియ ప్రభుత్వం రెండు రోజులు గడువు మాత్రమే ఇవ్వడంతో కార్పొరేషన్ అధికార యంత్రాంగం ఓటర్ల జాబితా ఆధారంగా పునర్విభజన జరిగింది. కొత్తగా విధుల్లో చేరిన వార్డు ఆఫీసర్లు క్షేత్రస్థాయిలో వీళ్ళు మొన్ననే వచ్చిర్రు మొన్ననే వచ్చిర్రు అసలు ఏ డివిజన్ ఎటుకొస్తకున్నది, ఏ డివిజన్లో ఏ చివరి వరకు ఉంటది, ఏంటిది అనే అంశం తెలుసా? వచ్చిన వాళ్ళని తీసుకొచ్చాడ కూర్చోబెట్టి ఇంటి పన్నులు వసూలు చేయరి, నల్లా బిల్లులు వసూలు చేయరి అని చెప్పేసి చెప్పారు. వాళ్ళు ఆ పని చేసిర్రు, ఇప్పుడు ఈ పని చేసిర్రు. రెండు రోజులనే డ్రాఫ్ట్ కాపీ చేసిరట. ఒకటే రోజుల రామగుండం కార్పొరేషన్లో అయితే ఒకటే రోజులో జరిగింది. ఇక ఆ ఆఫీసర్లకు అవగాహన ఎక్కడ ఉంటది? తప్పులు దొరలాయి. బుధవారం ప్రకటించిన ముసాయిదాలో చాలా వరకు డివిజన్లలో క్షేత్రస్థాయి ఓటర్ల సంఖ్యను ప్రకటించిన ఓట్లకు సంఖ్య సంబంధం లేని పరిస్థితి నెలకొంది. లింగాపూర్, కుందన్పల్లి, అక్బర్ నగర్, వెంకట్రావుపల్లి, ఎల్కలపల్లి గేట్ గ్రామాలను విలీనం చేయగా డివిజన్ల సంఖ్య అరవైకి పెరిగింది. రామగుండం కార్పొరేషన్ లో నాలుగు నుంచి ఆరు, యాటింగ్ లైన్ కాలనీలో ఐదు నుంచి ఏడు వరకు పెరిగాయి. కుందనపల్లిలో Akbar Nagar railway station area N T P C కాలనీలోని ఒక డివిజన్ గా మారాయి. ఆ లింగాపూర్ గ్రామానికి విలేజ్ గ్రామంలో రామగుండంలోని కొంత ప్రాంతాన్ని కలిపారు. విలేజ్ గ్రామం విలేజ్ రామగుండంలోని మరికొంత భాగాన్ని హౌసింగ్ బోర్డు పాత బజార్ను సంబంధించి డివిజన్ లో కలిపేశారు. ఎయిటింగ్ లైన్ లోని వీర్లపల్లెని మారేడుపాకను కలిపి ఒక డివిజన్ గా మార్చారు. వెంకట్రావు పల్లెను ఆ రెండు డివిజన్లను కలిపారు. ఇరవయో డివిజన్ లోని వెంకట్రావుపల్లెకు సంబంధించి ఇండ్లను సింగరేణి క్వార్టర్ల పేర మూడు వేల ఆరు వందల అరవై తొమ్మిది ఓటర్లుగా చూపారు. ఆ బ్లాక్ లో కేవలం పద్దెనిమిది వందల ఓట్లే ఉన్నాయి. ఇగో మూడు వేల ఆరు వందల అరవై తొమ్మిది ఓ ఓటర్లు ఉంటే ఆ ఓటర్లుగా చూపారట. పద్దెనిమిది వందల ఓట్లు ఉంటే మూడు వేల ఆరు వందల ఓట్లు ఉన్నారని చెప్పేసి చెప్పారట. వీర్లపల్లెనేమో విఠాలగారు పదమూడవ డివిజన్ ముప్పై ముప్పై ఐదవ డివిజన్ కు అతి దగ్గరలో ఉంటుంది. పదమూడు ముప్పై ఐదు ఈ డివిజన్లకు దగ్గర ఉంటుంది. అది తీసుకుపోయి న్యూ మారేడు పాకలు కలిపారు. వాళ్ళకు వాళ్ళకు మధ్యలో ఐదు కిలోమీటర్ల వ్యత్యాసం ఉంటుంది. అంటే ఏ అంశం ఆధారంగా తీసుకొచ్చిర్రు, ఎట్లాంటి అంశాలు అలా తీసుకొచ్చిర్రో కూడా తెలియదు. ఇరవై మూడో డివిజన్లోని అల్లూరులోని షిరికే బస్ స్టాండ్ అండ్ ప్రాంత ప్రాంత క్వార్టర్లను కలిపారు. గోదావరిఖని పట్టణంలోని పరశురామ్ నగర్ నలభై రెండో డివిజన్ గా మూడు వేల మూడు వందల ఒక ఓట్లుగా చూపారు. ఆ డివిజన్ లో పదమూడు వందల ఓట్లకు మించి ఓట్లు లేవు. అలాగే నలభై ఒకటో డివిజన్ లోని ఐదు వందల ఇండ్ల జాబితాను మార్చారు. పాత ఇరవై ఐదు ఇరవై ఆరో డివిజన్లను మూడు డివిజన్లుగా విభజించారు. ఇందులో ముప్పై రెండో డివిజన్లో శారదానగర్ చంద్రబాబు కాలనీలో కొంత భాగాన్ని, శాంతినగర్లోని ఇళ్లను కలిపారు. కొన్ని డివిజన్లు సింగరేణి క్వార్టర్లో ఉన్న ప్రాంతాలు మాత్రం పునర్విభజనలో స్పష్టత కనబడింది. అదేవిధంగా చంద్రశేఖర్ నగర్ లో ఉన్న నలభై ఏడో డివిజన్ కు అదనంగా రాజీవ్ నగర్ ను కలిపిరు. ఇగో ఈ నలభై రెండో డివిజన్లు అట, నలభై రెండో డివిజన్ వీళ్ళు ఏర్పాటు కొత్తగా ఏర్పాటు చేసిన నలభై రెండో డివిజన్ల ఓట్లు పదమూడు వందలు మాత్రమే ఉంటాయి అని చెప్పేసి వీళ్ళంటే వాళ్ళు మూడు వేల మూడు వందలు ఉన్నాయి, ఇది ఒక డివిజన్ అని చెప్పేసి చేసిరట. ఇక కొత్తగా ఏర్పాటు చేసిన నలభై ఒకటో డివిజన్ల ఎన్ని ఇండ్లు, ఐదు వందల ఐదు వందల ఇండ్లనే మర్చిపోయారట. అంటే వాళ్ళు రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ కు ఇంటి పన్ను కట్టలే, పంపు బిల్లు కట్టలే, అసలు వాళ్ళు ఎట్లాంటి ఆస్తి పన్నులు కడతలేరు, అసలు వాళ్ళు రామగుండం కార్పొరేషన్లోనే లేరు, అసలు వాళ్ళు రామగుండం కార్పొరేషన్లోనే లేరు. ఇగో గిది ప్రజలారా మన రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ల విభజన కార్యక్రమంలో అధికారులు చేస్తున్న మంచి మంచి ముచ్చట్లు, చాలా చక్కటి ముచ్చట్లు. నాలుగు గోడల మధ్యలో కూర్చొని ఓటర్ల లెక్కలు ఆలోచించుకొని మొన్న నాలుగు రోజుల క్రితం వచ్చిన, అంటే నాలుగు అంటే నాలుగు కాదు, మూడు నాలుగు నెలల క్రితం వచ్చిన వార్డ్ ఆఫీసర్లను వెక్కి ఆఫీసులో కూర్చోబెట్టి ఒకటే రోజు ఒకటే గంట ఒకటే నిమిషంలో పనిచేయించారు. అంటే రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు చాలా మేధావులు అన్న ముచ్చట అర్థం చేసుకోవాలి. దేంట్లో దేంట్లో ఇగో గిట్లాంటి వాటిలల్లా గిట్లాంటి వాటిలల్లా అవగాహన లేక అవగాహన లేక రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ పునర్విభజన ఏందో కూడా అర్థం కాలేని పరిస్థితి. ఇప్పుడు ఈ డివిజన్లో ఐదు వందల ఇండ్లు ఉన్నాయి. మరి వీళ్ళు డ్రాఫ్ట్ కాపీ ఉన్నది, ఇండ్లు ఏమైనా తప్పుల తడకలు ఉంటే మీ ఏమైనా అభిప్రాయాలు ఉంటే చెప్పుర్రు అని చెప్పారు. ఈ ఐదు వందల ఇండ్లు ఇవ్వలైనా మంచిదే. నలభై ఒకటో డివిజన్ కు సంబంధించిన పద్నాలుగు డాష్ రెండు డాష్ అరవై ఎనిమిది నుంచి ఆ పైన ఆ నలభై రెండు పద్నాలుగు రెండు బ్లాక్ మొత్తం ఎవ్వరు కూడా ఎవ్వరు కూడా మాకు ప్రజా అభిప్రాయ సేకరణలా మాకు అంతా మంచిగా ఉన్నది అని అసలు మీరు ఎట్లాంటి ఫిర్యాదులు చేయకుర్రి. మరి ఈ రెండో బ్లాక్ను తీసుకుపోయి ఏ డివిజన్లో కలుపుతుందో చూద్దాం. నిజంగా ప్రజలారా గింతగానమా గింత తప్పుల తడకలు ఉంటాయా? ఐదు వందల ఐదు వందల ఇండ్లు ఇంటికి రెండు వందల ఓట్లు వేసినా కూడా రెండు ఓట్లు మరి ఏడు పోయినాయి ఏడవైనాయి ఓట్ల ఆధారంగా చేసిరేమో, ఓటర్లు లిస్టులు లేవు మీ దగ్గర, ఇంటికి సంబంధించిన ఇంటి నంబర్లు సరిగా లేవు, అయినా కూడా మీరు పునర్విభజన చేసిర్రు. పునర్విభజన ఏం చేసిర్రు? ఐదు వందల ఇండ్లు వదిలేసి పునర్విభజన చేసుకున్నారు. సరే, ఐదు వందల ఇండ్లను మాత్రం ఆ రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ అధికారులను, ముందుగాల కమిషనర్ అమ్మను, జిల్లా కలెక్టర్ సార్ను ప్రత్యేకంగా వేడుకునేది ఏంటంటే, అయ్యా సార్లు ప్రజలందరి తరపున పద్నాలుగు డాష్ రెండు డాష్ కు సంబంధించిన మర్చిపోయిన ఐదు వందల ఇండ్ల గురించి మాట్లాడుతున్నా, మా ఐదు వందల ఇళ్లకు సంబంధించిన ప్రజల గురించి మాట్లాడుతున్నా, మమ్మల్ని గ్రామ పంచాయతీలే ఉంచుర్రి, మమ్మల్ని గ్రామ పంచాయతీ చేయుర్రి, మేము రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ లో మీరే లేరని చెప్పిర్రు, మీ వివరాలే లేవని చెప్తున్నాయి, ఇంకా మాకు అవసరం లేదు, మమ్మల్ని ఓ గ్రామ పంచాయతీగా ప్రకటించుర్రి, బాగుంటది అన్న అంశము మేము తెర మీదకి తీసుకొస్తాం. మేము ప్రజలందరి తరపున ఆ డివిజన్కు సంబంధించిన నాయకులతో మాట్లాడతాం, ఆ డివిజన్కు సంబంధించిన పెద్ద మనుషులతో మాట్లాడతాం. ఆ డివిజన్కు ఐదు వందల ఇండ్లకు సంబంధించి ఐదు వందల ఇంటూ రెండు ఓట్ల లెక్క చొప్పున వేసుకుంటే వెయ్యి మంది ఓటర్లతో మేము మాట్లాడతాం.
ఇగో ఇది రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ల డ్రాఫ్ట్ పునర్విభజన, అరవై డివిజన్ల పునర్విభజన. మరి ఐదు వందల ఇళ్ళని కలిపి డివిజన్ చేయరి, అరవై ఒక్క డివిజన్ అవుతుంది ఇది. నిజంగా ప్రజలారా ఎంత కామెడీగా ఉన్నదంటే గింతగానవా గిట్ల కూడా ఉంటాయా? పదమూడు వందల ఓట్లు ఉన్న ఆ బ్లాకును తీసుకుపోయి మూడు వేల మూడు వందల ఓట్లు ఉన్నాయి అని చెప్పేసి ఎట్లా చెప్తారు? ఎక్కడో విఠల్ నగర్ ప్రాంతానికి దగ్గరలో ఉన్న వీర్లపల్లెని తీసుకుపోయి మూ అదేది మారేడుపాకలో కలుపుడు, నాలని తీసుకుపోయి రామగుండం కలుపుర్రి. ఈ పద్నాలుగు రెండు బ్లాకును తీసుకుపోయి ఇటు ఎన్టీపీసీలో కలుపుర్రి. మంచిగుంటాయి డివిజన్లు. చెయ్యత్తే పని చెయ్యి వస్తే పని చెయ్యండి, అంతేగాని ఇష్టం వచ్చినట్టు ప్రజలకు అర్థం కాని రీతిలా ఇక ఎవరికి మీకేది దోచితే అదే పద్ధతులలో ఈ పునర్విభజన కార్యక్రమాలను చేస్తే ఇక్కడ ఎవరు సైలెంట్ గా కూర్చునేటోళ్ళు ఉండరు. ఓ డివిజన్ను ఓ డివిజన్ను రూపుదిద్దుర్రి, దాన్ని అభివృద్ధి చేసే ప్రయత్నం చేయుర్రి. డివిజన్ ఏమో ఈడు ఉంటుంది, సగం ముక్క తీసుకుపోయేమో వేరే ప్రాంతంలో ఉంటాయి. మరి అది ఎట్లా డివిజన్ అయిందో, ఏ డివిజన్ అయిందో, మరి ఈ డివిజన్లు చేసిన వాళ్ళను అందరిని కూర్చోబెట్టుర్రి. మా నిరుద్యోగిన్యూస్ ఛానల్, అంతేకాకుండా టీవీ సెవెన్ తెలంగాణ ఛానల్ ప్రత్యేకంగా ప్రశ్నిస్తుంది. మీరు అప్పుడు మాట్లాడుర్రి, నిరుద్యోగిన్యూస్ ఛానల్లో మాట్లాడుర్రి, కార్పొరేషన్ మేము ఈ విధంగా పునర్విభజన చేసినామని. ఇక మేము మాట్లాడితే ప్రశ్నిస్తే వేరే రకంగా ఉంటది. కానీ నిజంగా ఇది ఏందో ఐదు వందల ఇండ్లను మర్చిపోయి పునర్విభజన చేసుడేంది? నలభై ఒక్క డివిజన్ల పదమూడు వందల ఓట్లు ఉంటే మూడు వేల మూడు వందల ఓట్లు ఉన్నాయని చెప్పుడేంది? అంటే ఎవరికి ఏది నచ్చితే, ఎవరికి ఏ నచ్చితే, ఎవరికి ఏది నచ్చితే అది ఆ రీతిలో చేసుకుంటూ పోయిర్రు అన్నట్టు. మీరు నిజంగా నిజంగా వార్డ్ ఆఫీసర్లు పనిచేసేది ఉంటే ఆ డివిజన్ల ఆయా డివిజన్లలో పనిచేస్తున్న వార్డ్ ఆఫీసర్లకు వార్డులు అనేది పూర్తి స్థాయిలో తెలుసా? ఎక్కడ ఏ రోడ్డు ఉందో తెలుసా? ఏ నెంబర్ నుంచి ఏ నెంబర్ వరకు ఎండ్ అవుతుందో తెలుసా? మరి తెలియనప్పుడు వాళ్ళు ఎట్లా పునర్విభజన చేస్తారు? ఏదో ప్రభుత్వం రెండు రోజులే సమయం ఇచ్చింది, మీరు వెంటనే ఇయ్యాలి కాబట్టి మీరు అందరూ ఒకటే రోజు కూర్చొని మేము కష్టపడ్డాం, ఈ రోజు రాత్రి అంతా చేసినాం, తెల్లారంతా పని చేసినాం, మేము అన్ని శాఖలను కలుపుకున్నాం, ప్రజాభిప్రాయ ద్వారా చేసినాం ఇది అని చెప్పేసి చెప్తారా? ఇదేనా మీరు చేసిన ప్రజా అభిప్రాయ సేకరణల ఐదు వందల ఇండ్లను మర్చిపోవుడు, పదమూడు వందల ఓట్లున్న కాడ మూడు వేల మూడు వందల ఓట్లు ఉన్నాయని చెప్పుడు, ఓ ట్రయాంగిల్ లేదు, ఓ తర్వాత ఓ సర్కిల్ లేదు, ఓ చతురస్రాకారం లేదు, ఏ లేదు. డివిజన్ ఓ అడ్డం దిడ్డం అడ్డం దిడ్డం తప్పుల తడకలు ఏది పడితే అదే ఓ డివిజన్గా అవుతుందా? ఓ బ్లాక్ ఇటు ఉంటే ఓ బ్లాక్ ఇంకో డివిజన్లో పోయి ఉంటుందా? లేదంటే ఓ బ్లాక్ ఇండ్లు ఉంటే ఇంకో బ్లాక్ వేరే ప్రాంతంలో ఉంటుందా? అంటే రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ తీసుకుపోయి మహారాష్ట్రలో కలుపుర్రి, మహారాష్ట్ర మన పక్కన ఉన్న రాష్ట్ర మహారాష్ట్రలో కలుపుర్రి, లేదంటే ఇది తీసుకుపోయి కరీంనగర్ కార్పొరేషన్లో కలుపుర్రి. ఈ ఐదు వందల ఇళ్లను మర్చిపోయారు చూడుర్రి, ఆ ఐదు వందల ఇళ్లను ఆ ఏది కరీంనగర్ కార్పొరేషన్ లో కూడా పునర్విభజన జరుగుతుంది కదా, ఆ డివిజన్ లో కలుపుర్రి. లేదంటే పెద్దపల్లి జిల్లా హెడ్ క్వార్టర్ మున్సిపల్ కార్పొరే మున్సిపాలిటీ పెద్దపల్లిలో కలుపుర్రి, ఇటు తీసుకుపోయి మంతిళ్ళన కలుపుర్రి. ఏం అనిపించలేదో ఎట్లా అనిపించలేదో నాకైతే అర్థమైతలేదు. కానీ నిజంగా రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ లో అధికారులు మొద్దు నిద్ర పోతారంటే ఇగో ఇదే.
ఇదే మొద్దు నిద్రపోడు. ఇంకా దీన్ని పబ్లిషింగ్ ప్రజలందరూ చూడాలని పేపర్కి ఇచ్చిర్రు. ఐదు వందల ఐదు వందల ఇండ్లను మర్చిపోయిన అంశం మర్చిపోయి మీరు పేపర్కి ఇచ్చిర్రు. ఇక పదమూడు వందల ఓట్లు ఉన్న ప్రాంతాలు బ్లాక్లను తీసుకుపోయి మూడు వేల మూడు వందలు ఉన్నాయని చెప్పేసి ఒక సపరేట్ డివిజన్ ఏర్పాటు చేసిర్రు. అంటే మీరు చాలా మేధావులనే చెప్పుకోవాలి. రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ అభివృద్ధి చెందుతుందనే చెప్పుకోవాలి. ఇగో గిది ప్రజలారా, పునర్విభజనలో ఉన్న ఐదు వందల ఇండ్లు మరిచిన రామగుండం మున్సిపల్ కార్పొరేషన్.